శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారములు. రేపు పదవ తేదీ గురువారం, ఆషాఢ మాసంలో వచ్చిన గురువారం ఆషాడ పౌర్ణమి. ఆషాఢ మాసంలో వచ్చింది కనుక ఆషాడ పౌర్ణమి అని అంటారు. వ్యాస మహర్షి ఆది గురువు వ్యాస మహర్షి. వ్యాస మహర్షి జన్మించిన రోజు కనుక వ్యాస పౌర్ణమిగా పిలుస్తారు. గురు పౌర్ణమి. రేపు గురువులను పూజించాలి. వ్యాస మహర్షి మహాభారతాన్ని రచించిన మహర్షి వ్యాస మహర్షి. అష్టాదశ పురాణాలను రచించారు వేద మహర్షి వ్యాస మహర్షి. ఈ వ్యాస మహర్షి పుట్టినరోజును, జన్మదినాన్ని స్మరించుకుంటూ ఈ ఆషాఢ మాసపు ఉత్సవాలు జరుపుకు ఉంట జరుపుకుంటూ ఉంటారు. సాయిబాబా మందిరాల్లో ఎక్కువగా ఆషాఢ మాసంలో పౌర్ణమి రోజు గురువులకు గురు పూజ, సాయిబాబా పూజ. సాయిబాబా కూడా గురువే కదా, చక్కగా పూజలు చేస్తారు. ఈ వేదవ్యాస మహర్షి జన్మించిన ఈ రోజును వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. పూజా విధానం: వేకువన లేచి చక్కగా ప్రాతకాలంలో స్నానం చేసిన తరువాత పూజ. ఈ పూజలో ముందు పూలతో పూజిస్తారు. గురుబలం కలగాలంటే పసుపు పచ్చని పూలతో పూజ చేయాలి. పసుపు పచ్చని పూలు, సువాసన భరితమైన పూలతో పూజ చేయాలి. చామంతి పూలు, పచ్చని పూలు ఏవైనా సరే సుగంధభరితమైన పూలతో పూజను చేయండి. గురుబలం కోసం నైవేద్యం: కొమ్ము శనగల కొమ్ము శనగలతో మాల చేసి గురువులకు మాలగా వేయండి. కొమ్ము శనగల మాల, శనగలను నైవేద్యంగా పెట్టండి. రేపు దీప ఆరాధన చేసేటప్పుడు ఒత్తులను పసుపులో తడిపి పసుపు పచ్చని ఒత్తులతో దీపారాధన చేయండి. గురుబలం పెరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహముతో సకల శుభాలు కలుగుతాయి. వ్యాస పౌర్ణమి సందర్భంగా వ్యాస మహర్షికి క్షీరాన్నాన్ని నైవేద్యంగా ప్రసాదించండి. గురువులకు కేసరి, రవ్వ కేసరి, పసుపు రంగు వేసిన రవ్వ కేసరిని నైవేద్యంగా పెట్టండి. గురువుల అనుగ్రహం తప్పక కలుగుతుంది.
రేపు చాలా సింపుల్గానే గురు పూజ చేయవచ్చు. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు నమస్కరించండి. తండ్రి గురువు, తండ్రి నమస్కారం, దీవెనలు తీసుకోండి. రేపు గురువారం రోజున సాయంత్రం అమ్మవారిని ప్రార్థన చేయండి. అమ్మవారికి పాయసాన్నం నివేదన చేసి రేపు పౌర్ణమి రోజు అమ్మవారిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో సౌభాగ్యంతో సంతోషంగా జీవించాలని కోరుకుంటూ అమ్మవారిని రేపు పూజించండి. రేపు సాయంత్రం లలితా సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరం అలాంటి పూజలు చేసుకోండి సాయంత్రం పూట. రేపు చంద్రుని చూసి చంద్రదర్శనం అయిన తరువాత నైవేద్యాలను స్వీకరించండి. చంద్రదర్శనం అయిన తరువాత. ఇదేనండి సింపుల్గా గురు పూజను చేసుకునే విధానం. మీకు దగ్గరలో మీకు చదువు చెప్పిన గురువులు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోండి. గురువుని మించిన దైవం లేదు. అందరికీ ఆషాఢ పౌర్ణమి సందర్భంగా అందరికీ ఆష గురు పౌర్ణమి శుభాకాంక్షలు. విజయలక్ష్మి ఛానల్ని ఆదరిస్తున్న అందరికీ నా కృతజ్ఞతలు. అందరి ఆశీర్వాదం నా ఛానల్ ఇంప్రూవ్ కావాలని అందరూ ఆశీర్వదించండి నన్ను, నా ఛానల్ని కూడా. రేపు గురువు పూజను అందరూ సంతోషంగా చేసుకోండి, ప్రతి ఒక్కరూ గురు పూజను. వేదవ్యాస మహర్షి చేప చేప కడుపున జన్మించిన సత్యవతీదేవికి పుత్రుడు వేదవ్యాసుడు. తండ్రి పరాశర మహర్షి. తల్లిదండ్రులను రేపు వేదవ్యాస మహర్షితో పాటు వారి తల్లిదండ్రులను కూడా స్మరించుకోండి. ఇది చిన్న వీడియో, సింపుల్గా చెప్పాను. అందరూ అందరికీ తెలిసిందే, కానీ నేను కూడా నా ఛానల్లో మీకు చెప్పాను సింపుల్గా పూజా విధానం.